అయితే ఆధ్యాత్మిక దాంట్లో ఉన్న వాళ్ళు కానీ లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళు చెప్పే మాటలు ఏంటంటే, అంటే ఓన్లీ పూజలని కాదు, ఏదైనా కూడా ఇన్స్టెంట్ గా వచ్చే వాటి జోలికి వెళ్ళొద్దు, అది కరెక్ట్ అయినటువంటి ఫలితం రాదు, ఉండకూడదు, దాని జోలికి వెళ్ళొద్దు, ఎప్పుడైనా ఒక క్రమ పద్ధతిలో వెళ్ళేదానికే స్థిరత్వం ఉంటుంది అనేది చెప్తుంటారు. ఎట్లా చూస్తారు?
ఇవి కూడా క్రమ పద్ధతిలోనే వెళ్ళొచ్చండి.
అంటే శీఘ్రం మీరు అన్నారు ఇప్పుడు, మీరు కూడా ఇమ్మీడియట్ రిజల్ట్స్ అనేది కరెక్టా?
శీఘ్ర ఇప్పుడు చూడండి, కరెక్టేనండి. ఇప్పుడు మనం దర్శనానికి వెళ్తాము, శీఘ్ర దర్శనం అతి శీఘ్ర దర్శనం అని పెట్టింటారు కదా, అవునా?
దానికి దీనికి పోలిక
అంతే కదా. మనం ఏదన్నా కూడా పక్కనున్న వాటిని మనం కంపేర్ చేసుకుని చేయాలి. మరి స్వామివారి తిరుమలలో కూడా శీఘ్ర దర్శనం, అతి శీఘ్ర దర్శనం లేదా విఐపి దర్శనాలు, శ్రీశైలంలో కూడా వివిఐపి దర్శనాలు ఉంటాయి. మరి ఎందుకు పెట్టారు ఇవన్నీ? అతి శీఘ్ర దర్శనానికి రేట్ ఎక్కువ పెట్టి ఎందుకు పెడుతున్నారు? అంటే స్వామిని తొందరగా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మనం అతి శీఘ్ర ఫలము అంటే అమ్మవారిని చేరుకోవడానికి ఆ మార్గానికి అతి శీఘ్రం అనేది అర్థం చేసుకోవాలి. కొన్ని రకాలుగా మానవుడు కామ్యక సాధనలో ఉంటా ఉంటాడు, అంటే కోరికల కోసం చేసేది.